గరుడ పురాణంలో ఒక వ్యక్తి చేసే పొరపాట్లు అదృష్టాన్ని కూడా దురదృష్టంగా ఎలా మారుస్తాయనేది చెప్పబడింది. కాబట్టి ఆ పొరపాట్లు ఏమిటో తెలుసుకుంటే మనం జాగ్రత్త పడవచ్చు. దోపిడీ ద్వారా సంపాదించిన డబ్బు. గరుడ పురాణం ప్రకారం ఇతరుల భూమి లేదా సంపదను బలవంతంగా లాక్కోవడం మహాపాపం. ఇలాంటి తప్పులు చేసేవారు జీవితంలో ఆనందాన్ని అనుభవించలేరు. పేదలను లేదా నిస్సహాయులను దోపిడీ చేసి డబ్బు సంపాదించే వారి ఆస్తి చాలా త్వరగా నాశనమవుతుంది. అలాంటి వారు ఎంత ధనవంతులైనా వారిని క్రమంగా పేదరికం ఆవహిస్తుంది. ఇంటిని శుభ్రంగా ఉంచుకోకపోవడం. శుభ్రత లేని వారి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదని గరుడ పురాణంలో చెప్పారు. అందుకే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. వంటగది పరిశుభ్రత. ఉదయాన్నే భగవంతుడిని పూజించే ముందు స్నానం చేసి శుద్ధి చేసుకోవాలి. రాత్రిపూట భోజనం చేసి పడుకునే ముందు పాత్రలు, వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. తిన్న పాత్రలను తోమకుండా ఉంచడం వల్ల ఇంట్లో దురదృష్టం తాండవిస్తుంది. మితిమీరిన కోపం. గరుడ పురాణం ప్రకారం మితిమీరిన కోపం ఉన్న వ్యక్తి జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉండదు. ప్రతి విషయంలోనూ అరిచే ఇలాంటి వారు భార్య పిల్లలపై ఎప్పుడూ కోపంగానే ఉంటారు. ఆ వ్యక్తి ప్రవర్తనే అతని ఇంటి పేదరికానికి ప్రధాన కారణంగా మారుతుంది. గోర్లు కొరికే అలవాటు. చాలా మందికి ఎప్పుడూ పళ్ళు కొరకడం, గోళ్లు కొరికే చెడు అలవాటు ఉంటుంది. మీకు అలాంటి అలవాట్లు ఉంటే వెంటనే మానేయండి. ఇలాంటి అలవాటు వల్ల జీవితంలో అనేక సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది మీ పేదరికానికి కూడా దారితీయవచ్చు. కాళ్ళు ఈడుస్తూ నడవడం. కాళ్ళు ఈడుస్తూ నడవడం కూడా మంచిది కాదు. కాళ్ళు ఈడుస్తూ నడిచే వ్యక్తులు జీవితంలో ఎప్పటికీ పురోగతి సాధించలేరు. అలాంటి వ్యక్తులు వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండలేరు. తన భాగస్వామితో ఎప్పుడూ శత్రుత్వం కలిగి ఉంటారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.